4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాణహిత గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. జల దిగ్బంధంలో చిక్కుకుపోయిన గ్రామాల్లోకి చేళ్లలోకి చేరిన బ్యాక్ వాటర్తో వందల ఎకరాల పంట నీట మునిగింది. ప్రాజెక్టులోకి వరద నీటి రాక కొనసాగుతోంది. దీంతో చెరువులు మత్తడి దూకి ప్రవహిస్తున్నాయి. వరద ఓపెన్ కాస్టుల్లో బొగ్గు ఉత్పత్తికి సైతం ఆటంకం కలిగిస్తోంది. తెగిపోయిన కల్వర్టులు, రోడ్లతో పలు గ్రామాల రాకపోకలు స్తంభించిపోయాయి. అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాలర్లు వేటకు వెళ్లొద్దని పోలీస్ సిబ్బంది హెచ్చరించారు. భారీ వర్షాలకు వరద వచ్చి చేరుతున్న Yellampalli project పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
ప్రభావంతో ఉన్న వర్షాలు జనజీవనం స్తంభించింది. రాకపోకలకు అంతరాయం వాటిల్లింది. ఎగువ నుండి మహారాష్ట్ర ఎగువ నుంచి వస్తున్న వరదల కారణంగా అటు ప్రాణహిత గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఇట్లా జల దిగ్బంధంలో గ్రామాలున్నాయి. వందలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఇప్పుడు ఏదైతే గ్రామాలకు వెళ్లాల్సిన కనెక్టివిటీ అప్రోచ్ రోడ్లు కొట్టుకుపోయాయి. గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. మొత్తానికైతే గ్రామాలకు వెళ్లాల్సిన ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు. అటు ఒక పక్క కొమరంభీం జిల్లాలో గర్భిణీలు ఏదైతే ఉన్నారో నిన్న జైనూరు మండలంలోనే ఒక గర్భిణి పురిటి నొప్పులతో బాధపడుతుంటే తీసుకొచ్చేందుకు నానా ఇబ్బందులు పడ్డారు. తీసుకొచ్చి ఆమెకు ప్రసవాన్ని చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది గర్భిణీలు గ్రామాల్లో ఉన్నటువంటి వారిని గుర్తించి పట్టణాల్లోని పిహెచ్సిలకు, పట్టణాల్లో ఉన్నటువంటి వైద్యశాలకు తరలించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. తగ్గతే ప్రాజెక్టులకు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ప్రస్తుతం ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ప్రాజెక్టులోకి మొన్నటి వరకు చూసుకున్నట్టయితే 3 టీఎంసీల నీరు మాత్రమే ఇందులో ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం 10 టీఎంసీలకు చేరింది. మొత్తానికైతే ఎల్లంపల్లి జలకలను సంతరించుకుంది. 4 రోజులకు కురుస్తున్న వర్షాలతో ఎల్లంపల్లి ప్రాజెక్టులకు భారీగా వరద నీరు చేరుతుంది. ఖానాపూర్లోని కడెం నారాయణ ప్రాజెక్టు నుండి 3 గేట్ల దిగువకు నీటిని వదలడంతో వర్షాల కారణంగా 42,314 క్యూసెక్ల నీరు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం 188 మీటర్లకు గాను ప్రస్తుతం 142 మీటర్ల ఎత్తుకు నీళ్లు చేరుకున్నాయి. ప్రాజెక్టు సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 10 టీఎంసీల నీరు అందుబాటులో ఉంది. ప్రాజెక్టులోకి హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ స్కీమ్ కోసం 331 నీటిని వదులుతున్నారు. 24 గంటల వ్యవధిలో సగటున మంచిర్యాల జిల్లాలో 12.44 వర్షపాతం నమోదైంది. కొమరంభీం జిల్లాలో 13.44 వర్షపాతం నమోదైంది. మొత్తానికైతే ఇది జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలతో మాత్రం జనమంతా ఇబ్బందులు పడుతున్నారు. అటు ప్రాణహిత గోదావరి నదులు కూడా పరవళ్లు తొక్కుతున్నాయి. పంటలు కూడా మునిగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే ఇటు చెన్నూరు జిల్లాలోని శ్రీరాంపూర్ మందమరి డివిజన్లో ఓపెన్ కాస్ట్ గన్లో బొగ్గు తవ్వకాలు కూడా నిలిచిపోయాయి. ఓవర్ బర్డెన్ పనులు కూడా నిలిచిపోయాయి. మొత్తానికైతే సింగరేణికి 26 కోట్ల నష్టం వాటిల్లింది. 8 కోట్ల విలువైన ఓబీ వెలికితీసే మట్టి పనులు కూడా ఆటంకం కలుగుతుంది. మొత్తం వర్షాలకు జన్నారం మండలంలోని మొర్రిగూడ, మహమ్మదాబాద్ వాగులు ఉప్పొంగి పొర్లుతున్నాయి. మరోపక్క చెన్నూరు మండలంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అక్కపల్లి లెవెల్ కాజ్వే నీరు ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఏకదాటిగా కురుస్తున్న వర్షాలతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. కన్నెపల్లి, కత్తెరసాల, బతుకమ్మ వాగు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మొత్తానికైతే కోటపల్లిలో 4 రోజులు కురుస్తున్న వర్షాలతో వాగులు, వంకలు, ఒర్రెలు పొంగిపొర్లుతున్నాయి. వరద బీభత్సంతో ఏదుల బంధం, తుంతుంగా వాగు ప్రాజెక్టులకి వరద నీరు చేరి నిండుకుండలా మారింది. మత్తడిపై నుండి బయటకు నీటి ప్రవాహం పెరుగుతుంది. నక్కలపల్లి లోతొర్రె పొంగిపొర్లుతున్నాయి. లింగన్నపేట, ఎదులబంధం గ్రామాల మధ్య రోడ్డు కోతకు గురైంది. మరమ్మతులు చేపించడంలో మారమధ్యంలో రాకపోకలు కొనసాగుతున్నాయి. మొత్తానికి 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. అటు ప్రాణహిత ఉగ్రరూపం దాల్స్తుంది. జల దిగ్బంధంలో తలాయి, తక్కలపల్లి, భీమారం గ్రామాలు, వాటర్ బ్యాక్ వందలాది గ్రామాల్లో నీట మునిగినటువంటి పత్తి పంటలున్నాయి. తుమ్మిడిహెట్టి వద్ద నీట మునిగిన పుష్కర్ ఘాట్లు, కల్వాట్లు ఉన్నాయి. 5 రోజులుగా కురుస్తున్న వర్షాలతో కొమరంభీం జిల్లా ప్రాజెక్టులో కూడా భారీగా వరద నీరు వస్తుంది. కొమరంభీం ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం 240 మీటర్ల మీద ప్రస్తుతం 23.790 మీటర్లకు చేరుకుంది. ప్రాజెక్టులో 3258 క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుండటంతో 3 గేట్లెత్తి 3258 వరద నీటిని కిందికి వదులుతున్నారు. అలాగే వట్టివాగు ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. మొత్తానికైతే పెద్దవాగు పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా ప్రజలు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మొత్తానికైతే ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఇటు కొమరంభీం జిల్లాలోను ఇటు మంచిర్యాల జిల్లాలోను ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. అధికారులు అందుబాటులో ఉంటున్నారు. కంట్రోల్ రూమ్కి ఏదైతే కాల్ వస్తుందో వెంటనే ప్రత్యేక టీంలను కూడా అందుబాటులో ఉంచారు. అటు ఎవరికి కూడా ప్రజలకు ప్రజా జీవనానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మాత్రం చర్యలు చేపడుతున్నారు. కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేకమైన కంట్రోల్ రూమ్ పెట్టి ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ఏ గ్రామం నుండి అయినా ఏ టైంలోనైనా ఫోన్ వచ్చినా వెంటనే అటెండ్ చేసి అక్కడికి బృందాలను పంపించి వారిని రక్షించేందుకు కూడా సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా అధికారులు సిద్ధంగా ఉన్నారు. Camera person Satish, Venkatesham TV, Mancherial.